రెండు వేల ఏళ్ల నాటి పడవ దేవుడి అడుగుజాడలతో జ్ఞాపకమై నిలిచింది అందుకే గ్యాలరీ గురించి వినిపించే ఒక్కో కథ ఒక్కో రహస్యంగా నిలుస్తాం పంతొమ్మిది వందల ఆరులో గ్యాలరీ సరస్సు ఒడ్డున ఒక అద్భుతం పెరుగుచూసింది ఇద్దరు అన్నదమ్ములు మట్టిలో దాగి ఉన్న ఓ వస్తువును గుర్తించారు మొదట దాన్ని సాధారణ చెక్క ముక్క అని అనుకున్నా కానీ తవ్వకం పెరిగే కొద్దీ ఒక పూర్తి పడవ ఆకారం బయటపడింది సుమారు రెండు వేల ఏళ్ల నాటి పడవ అని శాస్త్రవేత్తలు నిర్ధారించారు కార్బన్ పరీక్షలు నిర్మాణ శైలి అన్ని కలిపి ఇది క్రీస్తు కాలం నాటిదని తెలిపారు చేసి కొన్ని చోట్లైతే చౌక చెక్కతో మరమ్మత్తులు చేసిన ఆనవాళ్లు కనిపించారు ఈ పడవ చేపలు పట్టడానికి అనువుగా ఉంది అక్కడే లభించిన నూనె దీపం వంట పాత్రలు చూస్తే ఈ పడవ రాత్రి ప్రయాణాల కోసం కూడా ఉపయోగించారని సూచించారు శాస్త్రవేత్తలు మరో ముఖ్యమైన అంశాన్ని కూడా చెప్పారు నాటి కాలంలో సుమారు ఆరు వందల పడవలు గ్యాలరీ సరస్సులో పనిచేసేవారు కాబట్టి పడవని దేవుడు ఉపయోగించాడని నిర్ధారించలేమని చెప్పారు కానీ ఇది అదే తరానికి చెందిన ఒక సజీవ సాక్ష్యంగా నిలుస్తుందన్న తవ్వక సమయంలో వర్షం తిరిగి పడ్డం ఇంద్రధనస్సు కనపడడం లాంటిది శాస్త్రీయ దృష్టిలో సాధారణ ఘటనలే కావచ్చు కానీ భక్తుల కళ్లలో అది దైవ సంకేతంలో మారింది బైబిల్లో గ్యాలరీ సరస్సు దేవుడి జీవితంలోని అద్భుత ఘటనలకు వేదికగా నిలిచింది దేవుడు ఐదు మందికి ఆహారం పెట్టిన తర్వాత తన శిష్యులను పడవలో ముందుకు పంపుతాడు రాత్రి వేళ గాలి బలంగా వీచి అలను ఎగిసి పడతాయి శిష్యులు భయంతో ఆందోళన చెందుతారు ఆ సమయంలో దేవుడు నీటి మీద నడుస్తూ వారి వైపు వస్తారు ఆ క్షణంలో గాలి ఆగిపోతుంది తరస్సు ప్రశాంతమవుతుంది తర్వాత వారంతా గినోసర్ అనే ప్రాంతంలో దిగుతారు నాడు ఇదే ప్రదేశంలో ఈ పడవ బయటపడింది అందుకే భక్తులకు ఇది దైవ అనుగ్రహంగా కనిపిస్తోంది అయితే శాస్త్రవేత్తలు ఒక విషయాన్ని మళ్లీ మళ్లీ చెప్తున్నారు ఈ పడవ దేవుడు ఉపయోగించిందని చెప్పడం అయితే అసాధ్యం ఎందుకంటే అది శాస్త్రీయంగా నిరూపించలేని విషయం కాని ఒక నిజం మాత్రం ఖచ్చితంగా ఉంది ఈ పడవ క్రీస్తు కాలానికి చెందినది ఆ కాలపు జీవన శైలి మత్స్యకారుల కష్టం వారి పడవ నిర్మాణ పద్దతులు అన్నింటినీ ఈ పడవ మన కళ్ల ముందు నిలబెడుతోంది గ్యాలరీ ఎర్రగా మారిన ఘటన చూస్తే ఇది ఆలగీ కారణంగా జరిగిందని శాస్త్రవేత్తలు స్పష్టం చేశారు కానీ ప్రజల మనసులో మాత్రం రెండు ఘటనలు ఎర్ర నది దేవుడి పడవ ఒకే చోట జరిగాయి కాబట్టి అవి మర్మంగా కనిపిస్తున్నాయి అందుకే ఈ రోజు మళ్లీ వార్తల్లోకి వచ్చాయి శాస్త్రం నిజారణ చెబుతుంది విశ్వాసం ఆశ్చర్యాన్ని నింపుతుంది గ్యాలరీ సరస్సు మాత్రం ఈ రెండిటికి నిశ్శబ్ద సాక్షిగా నిలుస్తోంది